తాజాగా వైసీపీ సీనియర్ నాయకుడు పేర్ని నాని గారు చేసిన వ్యాఖ్యలు అయితే కార్యకర్తలకు మంచి బూస్ట్ అయితే ఇచ్చాయి. కాకపోతే వైసీపీకి ఎంతవరకు ప్రయోజనం తెచ్చిపెడతాయి అనేది ఇప్పుడు ఇక్కడ ఆసక్తికరమైన చర్చ. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు విజిల్స్ కానీ, ఆయన మాట్లాడుతున్నాడు కొట్టే చప్పట్లు కానీ, ఒక రకంగా పేర్ని నాని గారు వేసే సెటైర్లకి ప్రత్యర్థులు గిలగిలా కొట్టుకోవాలి, అలా ఉంటాయి ఆయన సెటైర్లు. అర్థమయ్యి అర్థం కానట్టు తిడుతున్నారో పొగుడుతున్నారో, లేదంటే వాళ్ళ పార్టీ గురించి ఆయన మంచిగా చెప్తున్నారు, విరక్తితో చెప్తున్నారు, వాళ్ళ పార్టీ మీద సెటైర్ వేసుకుంటున్నారు, ఇలా చాలా రకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి ఆయన మాటల్లో. కానీ పాయింట్ ఏంటనేది మొత్తం విన్న తర్వాత సూటిగా అర్థమైపోద్ది ఆయన ఏం చెప్పారు అనేది. చాలా క్లారిటీతో ఉంటారు ఆయన, ఎదుటివాడికి మాత్రం క్లారిటీ లేకుండా చేస్తారు. అది పేర్ని నాని గారి రాజకీయం. నిజంగా ఒక రాజకీయ నాయకుడికి ఎలాంటి లక్షణాలు ఉండాలంటే, నేను వివాదాలకు పోను అంటూనే ఆయన మాటల్లో చాలా వివాదాస్పద వ్యాఖ్యలు కనిపిస్తాయి, వినిపించవు, ఒక రకంగా కనిపిస్తాయి. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు చూడండి, ఎక్కడైనా ఈరోజు వచ్చిన పేపర్లో ఆయన మాట్లాడిన మాటల గురించి పేరు నాని నరికేయమన్నారు, పేరు నాని చంపేయమన్నారు, ఇలా ఎవరు రాయలేదు. కాకపోతే పక్కన క్వశ్చన్ మార్కులు, ఆశ్చర్యార్థకాలు, నరికేస్తామంటున్నారు, ఇండైరెక్ట్గా రెచ్చగొడుతున్నారు, ఇలాగే. అంతే రెచ్చగొట్టారు అని కూడా అక్కడ రాయలేదు. ఎందుకంటే అలాగ రాసి ఛాన్స్ ఆయన ఇవ్వడు అనమాట, అంత తెలివిగా మాట్లాడతారు. ఇది ఖచ్చితంగా కార్యకర్తలకు బూస్ట్. కానీ దీన్ని నెగిటివ్గా ప్రచారం చేయాలనుకునే వాళ్ళు ఆ యాంగిల్లో ఈయనకి కావాల్సిన మాటల వరకు కట్ చేసి దాన్ని ప్రచారం చేస్తే అది ఖచ్చితంగా వైసీపీకి తలనొప్పి అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మహిళలకు సంబంధించి, మొన్న అదే సాక్షి ఛానల్లో ఆ డిబేట్లో ఒక జర్నలిస్ట్ని అలాగే ఒక మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు మహిళల మీద అనేది ఆయన అరెస్ట్ చేయడం, ఓకే బెయిల్ మీద బయటకు వచ్చారనుకోండి, ఇవన్నీ వైసీపీకి తలనొప్పి అవుతుందంటే మళ్ళీ ఇది కూడా చీకట్లో చేయాల్సిన పనులు వెలుతురులో ఎందుకు, చేయాలనుకుంటే చేసేయండి, 2.0 వచ్చిన తర్వాత మనం ఏంటో, ఇవన్నీ ఏంటంటే రెచ్చగొడుతున్నారు జనాల్ని. రేపొద్దున మేము వస్తే ఇలా చేస్తామంటున్నాం చూడండి, ఇలాంటి వాళ్ళకి మీరు ఓట్లేస్తారా అని రేపొద్దున కూటమి ప్రభుత్వం చెప్పుకునే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అది ఖచ్చితంగా వైసీపీకి డేంజర్ బెల్లే అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు.